శుభకర శ్రీకృష్ణమాచార్య శ్రితజనావన ధీర మేలుకో. శ్రీకర శుభకర శ్రీకృష్ణమాచార్య శ్రితజనావన ధీర మేలుకో. సాకార బ్రహ్మణ్య సాకరమ్మని నిన్ను శరణు గోరితిమయ్య మేలుకో గురువరా, మేలుకో గురువరా మేలుకో. సరసిజాయత నేత్ర సతత మందస్మిత సజ్జనావళి మిత్ర మేలుకో. పురుషార్థదాయక పూర్ణచంద్రానన బుచ్చమాంబాజాత మేలుకో మేలుకో. వేద వేదాంగాది విషయమర్మములు విప్పి చెప్పగనుండే మేలుకో. సాదరమున మాకు సకల విద్యల మెల్ల చక్కగా నేర్పంగ మేలుకో గురువరా, మేలుకో గురువరా మేలుకో. నీ మమ్ము దప్పక నీ చెంత మేమెల్ల నిలచియున్నామయ్య మేలుకో. ప్రేమతో మా చేత ప్రేయరు చేయింపంగా వేళ కావచ్చను మేలుకో గురువరా, మేలుకో గురువరా మేలుకో. నీ మంద్రగానంబు నింపి మా హృదయాల నిర్మలంబునరింప మేలుకో. నీ మంద్రజాలాన నిన్ను నిన్న మాకు నిత్య సత్యము చూప మేలుకో గురువరా, మేలుకో గురువరా మేలుకో.
సివి విసద్యోగ స్థిర సాధనాలబ్ధ చిత్కళా పరిపూర్ణ మేలుకో. సేవయే తరింప శ్రేష్టమౌ పథమంచు చేతజూపిన తండ్రి మేలుకో గురువరా మేలుకో గురువరా మేలుకో. భారము నీదని ప్రార్థించుచుంటిమయా పరమగురోత్తమా మేలుకో. భారము నీదని ప్రార్థించుచుంటిమయా పరమగురోత్తమా మేలుకో. దారుణింతాళూరి నారాయణాహ్వయ దాసహృన్మందిర మేలుకో గురువరా మేలుకో గురువరా మేలుకో. శ్రీకర శుభకర శ్రీకృష్ణమాచార్య శ్రితజనావన ధీర మేలుకో. సాకార బ్రహ్మణ్య సాకరమ్మని నిన్ను శరణు గోరితిమయ్య మేలుకో గురువరా మేలుకో గురువరా మేలుకో మేలుకో గురువరా మేలుకో మేలుకో మేలుకో.
కొలువు దీరను కృష్ణమాచార్యుడు, దివ్య జీవన యోగ సంపన్నుడు. కొలువు దీరను కృష్ణమాచార్యుడు, దివ్య జీవన యోగ సంపన్నుడు. కొలువు దీరను కృష్ణమాచార్యుడు. ఓంకారమూర్తి అయి వేదస్వరూపుడై సద్గురు శ్రేష్ఠుడై చిన్మయానందుడై వాత్సల్యమూర్తి అయి ప్రేమస్వభావుడై కరుణాసముద్రుడై సుగుణాభిరాముడై. కొలువు దీరను కృష్ణమాచార్యుడు, దివ్య జీవన యోగ సంపన్నుడు. కొలువు దీరను కృష్ణమాచార్యుడు.
కలిదౌష్ట్యమును మాపి సద్ధర్మమును నిల్పి సకల మానవ నిత్య కళ్యాణకాంక్షియై. కలిదౌష్ట్యమును మాపి సద్ధర్మమును నిల్పి సకల మానవ నిత్య కళ్యాణకాంక్షియై మతభేదముల కన్న మానవత్వము మిన్న యని తాను పాటించి జగతికాచార్యుడై కొలువుదీరను కృష్ణమాచార్యుడు దివ్య జీవన యోగ సంపన్నుడు. కొలువుదీరను కృష్ణమాచార్యుడు. సంసారమందుండి యోగి అయి జీవించ సాధ్యమేయన తాను ప్రత్యక్ష సాక్షి అయి. సంసారమందుండి యోగి అయి జీవించ సాధ్యమేయన తాను ప్రత్యక్ష సాక్షి అయి మానవమానాది ద్వంద్వములను దాటి ఏనాడు చెరగని మందహాసమ్ముతో కొలువుదీరను కృష్ణమాచార్యుడు దివ్య జీవన యోగ సంపన్నుడు. కొలువుదీరను కృష్ణమాచార్యుడు. అపరధన్వంత్రి అయి రోగార్తులను గాచి శరణాగతత్రాణ బిరుదాంకితుండౌచు. అపరధన్వంత్రి అయి రోగార్తులను గాచి శరణాగతత్రాణ బిరుదాంకితుండౌచు. కవి సోదర బృంద యోగమిత్రుల గూడి బృందావనము నాటి నందనందను ఓలే కొలువుదీరను కృష్ణమాచార్యుడు దివ్య జీవన యోగ సంపన్నుడు. కొలువుదీరను కృష్ణమాచార్యుడు. దేశ దేశాలందు వేద మార్గము జాటి ఆర్షధర్మము విశ్వవ్యాప్తము గావించి. దేశ దేశాలందు వేద మార్గము జాటి ఆర్షధర్మము విశ్వవ్యాప్తము గావించి దిగ్వ్యాప్త సత్కీర్తి చంద్రికానాథుడై శరణన్న తాళ్ళూరి నారాయణుని బ్రోవా కొలువుదీరను కృష్ణమాచార్యుడు దివ్య జీవన యోగ సంపన్నుడు. కొలువుదీరను కృష్ణమాచార్యుడు.
శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా, నీ దారిలో మమ్ము నడిపించుమా. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా, నీ దారిలో మమ్ము నడిపించుమా. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా. నీ దివ్యనామము స్మరించితి, నీ పాద పద్మాలు తలదాల్చితి. నీ దివ్యనామము స్మరించితి, నీ పాద పద్మాలు తలదాల్చితి. నీ ప్రేమ వ్యాజమని నమ్మితి, నా ప్రార్థనము నీకు వినిపించితి. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా, నీ దారిలో మమ్ము నడిపించుమా. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా. యోగాలు యాగాలు నేనిరుగను, ఏ మంత్రతంత్రాల ఊసెరుగను. యోగాలు యాగాలు నేనిరుగను, ఏ మంత్రతంత్రాల ఊసెరుగను. ఈ మోహ సంద్రము నెటు దాటను, నా చిత్త చాంచల్య మెటులాపను. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా, నీ దారిలో మమ్ము నడిపించుమా. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా. పెడదారి బట్టించు కలిమాయను, నీ ఎండ లేకుండా ఎటులోపను. పెడదారి బట్టించు కలిమాయను, నీ ఎండ లేకుండా ఎటులోపను. చేయూతనందిమ్ము సరిదిద్దను, మరి ఎవ్వరున్నారు నను బ్రోవను. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా, నీ దారిలో మమ్ము నడిపించుమా. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా.
నీ మంద్రగానము ఎదనింపుము, నీ మంద్రజాలాన కరుణింపుము, నీ మంద్రగానము ఎదనింపుము, నీ మంద్రజాలాన కరుణింపుము, నీ శోధనకు నిల్వ నెటు సాధ్యము, వాత్సల్యమున నన్ను పాలించును. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా, నీ దారిలో మమ్ము నడిపించుమా. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా. వాసుదేవ.
పొగడుదు శ్రీ గురుని ఏమని పొగడుదు శ్రీ గురుని, కృష్ణమాచార్యుని సద్గురుని. ఏమని పొగడుదు శ్రీ గురుని, కృష్ణమాచార్యుని సద్గురుని. తల్లి తండ్రి గురువు దైవం అన్నీ తానై కరుణించాడే. తల్లి తండ్రి గురువు దైవం అన్నీ తానై కరుణించాడే. ఏమని పొగడుదు శ్రీ గురుని, కృష్ణమాచార్యుని సద్గురుని. కన్న తండ్రిని ఆది గురువుగా అనుసరించిన ఆచార్యుడితడే. కన్న తండ్రిని ఆది గురువుగా అనుసరించిన ఆచార్యుడితడే. వేదమాతని సివివిగా దర్శించిన గాయత్ర్యాత్మకుడే. వేదమాతని సివివిగా దర్శించిన గాయత్ర్యాత్మకుడే. ఏమని పొగడుదు శ్రీ గురుని, కృష్ణమాచార్యుని సద్గురుని.
పరమ ప్రేమతో ఆర్తజనులని ఆదరించిన అవతారమూర్తే. పరమ ప్రేమతో ఆర్తజనులని ఆదరించిన అవతారమూర్తే. దారే తెలియని దైన్యము నుండి, దారే తెలియని దైన్యము నుండి వెలుగుబాటనే నడిపించాడే. దారే తెలియని దైన్యము నుండి వెలుగుబాటనే నడిపించాడే. ఏమని పొగడుదు శ్రీ గురుని. అందరూ కలసి జీవించటమే బృందావనమని బోధించాడే. అందరూ కలసి జీవించటమే బృందావనమని బోధించాడే. గురు పూజలే మన పండగలంటూ వసుధైక కుటుంబాన్ని అందించాడే. గురు పూజలే మన పండగలంటూ వసుధైక కుటుంబాన్ని అందించాడే. ఏమని పొగడుదు శ్రీ గురుని. ఏమని పొగడను ఎంతని తెలుపను, కృష్ణమాచార్యుడే నా సద్గురు. ఏమని పొగడను ఎంతని తెలుపను, కృష్ణమాచార్యుడే నా సద్గురువు. సకలమునిచ్చే సద్గురుదేవా, సకలమునిచ్చే సద్గురుదేవా, అందుకోవయానా అక్షరమాల. సకలమునిచ్చే సద్గురుదేవా, అందుకోవయానా అక్షరమాల. ఏమని పొగడుదు శ్రీ గురుని, కృష్ణమాచార్యుని సద్గురుని. తల్లి తండ్రి గురువు దైవం అన్నీ తానై కరుణించాడే. ఏమని పొగడుదు శ్రీ గురుని.
కృష్ణమాచార్యుని సద్గురుని.
అన్య కృష్ణమాచార్య మమ్ముద్ధరింపంగ పరమ గురువర్య. అన్యమ్ములిక నేల కృష్ణమాచార్య మమ్ముద్ధరింపంగ పరమ గురువర్య. నీ ధ్యానమే చాలు కృష్ణమాచార్య చిత్తశుద్ధిని గోర్చ పరమ గురువర్య. నీ ధ్యానమే చాలు కృష్ణమాచార్య చిత్తశుద్ధిని గోర్చ పరమ గురువర్య. నీ నామమే చాలు కృష్ణమాచార్య తాపత్రయం మోక్ష పరమ గురువర్య. అన్యమ్ములిక నేల కృష్ణమాచార్య మమ్ముద్ధరింపంగ పరమ గురువర్య. నీ వాకులే చాలు కృష్ణమాచార్య పాపమ్ములను దోల పరమ గురువర్య. నీ వాకులే చాలు కృష్ణమాచార్య పాపమ్ములను దోల పరమ గురువర్య. చేయూతయే చాలు కృష్ణమాచార్య భవజలధి దాటించ పరమ గురువర్య. అన్యమ్ములిక నేల కృష్ణమాచార్య మమ్ముద్ధరింపంగ పరమ గురువర్య. చిరునవ్వులే చాలు కృష్ణమాచార్య చింతలన్నీయుమాప పరమ గురువర్య. చిరునవ్వులే చాలు కృష్ణమాచార్య చింతలన్నీయుమాప పరమ గురువర్య. కనుచూపులే చాలు కృష్ణమాచార్య కలితాపమును బాప పరమ గురువర్య. అన్యమ్ములిక నేల కృష్ణమాచార్య మమ్ముద్ధరింపంగ పరమ గురువర్య. నీ అభయమే చాలు కృష్ణమాచార్య శత్రులార్వురగట్ట పరమ గురువర్య. నీ అభయమే చాలు కృష్ణమాచార్య శత్రులార్వురగట్ట పరమ గురువర్య. వాత్సల్యమే చాలు కృష్ణమాచార్య అండదండలనేయ పరమ గురువర్య. అన్యమ్ములిక నేల కృష్ణమాచార్య మమ్ముద్ధరింపంగ పరమ గురువర్య.
నీ ప్రేమయే చాలు కృష్ణమాచార్య సకలార్థములు గూడ పరమ గురువర్య. నీ ప్రేమయే చాలు కృష్ణమాచార్య సకలార్థములు గూడ పరమ గురువర్య. నీ కరుణయే చాలు కృష్ణమాచార్య నారాయణుని బ్రోవ పరమ గురువర్య. నీ కరుణయే చాలు కృష్ణమాచార్య నారాయణుని బ్రోవ పరమ గురువర్య. అన్యమ్ములిక నేల కృష్ణమాచార్య మమ్ముద్ధరింపంగ పరమ గురువర్య. అన్యమ్ములిక నేల కృష్ణమాచార్య మమ్ముద్ధరింపంగ పరమ గురువర్య.
వాసుదేవ.